హలో అండి రైతులందరికీ నమస్తే. మనం ఇప్పుడు botlavanaparthi గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ మన ఒక రైతు వచ్చి మేలు ఫిమేలు రెండు పరపరా సంపర్కం చేస్తున్నాడండి. ఈ మేలు ఫిమేలు మీరు ఇదివరకు చూడలే కావచ్చు, ఇట్లా దులుపుతారండి. ఇవి మన ఇది చాలా సంవత్సరాల నుంచి ఏరియాలో male female చేస్తూ ఉంటారండి. దీనివల్ల మన ఇది ఎట్లా జరుగుతుంది ఏందనేది మన రైతు అడిగి తెలుసుకుందామండి.
ఆడి మగ అంటారు.
ఇది ఎట్లా ఎట్లా చేస్తారండి, దీని గురించి వివరంగా చెప్పండి. male female గురించి. నీ పేరేం పేరండి?
నా పేరు కుమార్.
కుమార్ గారు చెప్పండి, కొద్దిగా వివరంగా చెప్పండి.
male female అంటే ఆడి మగడ్లు దులపాలి, పదిహేను రోజులు దులపాలి.
ఆ, ఆ. దులిపిన తర్వాత వడ్లయితే అంటే ఆడ వేరే ఉంటాయి, మగ వేరే ఉంటాయి.
దులిపితే అట్లా అట్లా అవుతాయి. మందు కొట్టాలి పొద్దుగాల కొట్టాలా. ఆడి వేరే ఉంటాయి, మగ వేరే ఉంటాయి.
ఆ,
దీన్ని male female అంటారు.
ఆ. ఇది ఎన్ని సంవత్సరాలు చేస్తారు మీరు ఇట్లా? ఇది
ఇట్లా ప్రతి సంవత్సరం పెడతారు.
అంటే ఇది కంపెనీ కంపెనీ ఇస్తుందా మీకు?
కంపెనీ ఇస్తుంది.
అంటే ఈ దొడ్డు వడ్ల సన్నపట్ల అండి?
ఇవి గోళీలకు పోతాయి, టాబ్లెట్లకు సీడ్ బాగా పోతుంది.
సన్నపట్లు సీడ్ వారికి పోతాయి, దొడ్డు వడ్లు కూలీలకు పోతాయి, అమ్ముకుంటారు మీరు.
మగవాళ్ళు దొడ్డవాళ్ళు అమ్ముకున్నాడు రైతులకి.
అంటే మీరు కంపెనీ ఎట్లా కట్టిస్తుంది, ఎట్లుంటుంది ఇది స- ఎకరానికి?
కంపెనీ ఒక్కొక్క కంపెనీ ఎనిమిది వేలు ఉంది, తొమ్మిది వేలు ఉంది, పదమూడు వేలు ఉంది.
ఆ.
క్వింటల్ కాదు రేటు ఉంటుంది.
క్వింటల్ కార్ రేట్ ఉంటుంది.
క్వింటల్ అంటే ఒక పది కిలోలు కట్టు క్వింటల్కి.
ఆ.
ముందు మాట్లాడుకుని పెట్టుకోవాలి.
అంటే మీరు కంపెనీ అగ్రిమెంట్ చేసుకుంటారా అండి? ఫస్ట్ అగ్రిమెంట్ ఉంటే పెడతారు.
అగ్రిమెంట్ ఉంటేనే పెడుతుంది.
ఇది మీరు గత ఎన్ని సంవత్సరాలు చేస్తారు ఇది?
ఇది మా బాబాయ్ పొలం.
మీ బాబాయ్
నేనైతే మా బాబాయ్ ఒక ఐదు సంవత్సరాలు అవి పెట్టవచ్చు.
ఆ, ఐదు సంవత్సరాలు అయిపోయింది.
రెగ్యులర్ మా బాబాయ్కి నేను.
ఇప్పుడు ఇది ఏ కంపెనీ అందాజా మీకు తెలిసి ఉంటుందా?
ఇది మా బాబాయ్ తెలుసు, నేను లేను.
మీ బాబాయ్కి తెలుసా? ఓకే అండి, వివరాలు అందించినందుకు thanks అండి.
ఓకే.